Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మా మ్యాథమెటిక్స్ వారు, అలాగే బయాలజీ వారు, ఫిజిక్స్ వారు, సోషలు, ఎస్జిటి, అలాగే ఇంగ్లీషు, తెలుగు ఉన్నటువంటి డిఎస్సి టెట్ అభ్యర్థులందరూ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో మీకైతే కనుక చాలా అద్భుతమైనటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే కనుక ఉన్నాయండి. ఆల్రెడీ ఎస్జిటి పోస్టులు కూడా చక్కగా మళ్ళీ పెరుగుతున్నాయి. జిల్లాల్లో అనూహ్యంగా అయితే కనుక మీరు ఊహించని విధంగా పోస్టులు అయితే మనకి డిఎస్సి పోస్టులు అయితే కనుక పెరుగుతున్నాయి. సో ప్రజెంట్ నా దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు చెప్తుంది. ఇది కాకుండా విద్యాశాఖ చాలా కీలకమైనటువంటి అప్డేట్లు ఏంటంటే ఇక్కడ బదిలీలు, ఆ బదిలీలకు సంబంధించి విద్యాశాఖ చాలా స్పష్టంగా ఆదేశాలను జారీ చేసింది. అంటే ఈ బదిలీలు ఎవరైతే ఉపాధ్యాయుల యొక్క పనితీరు ఆధారంగా, అదేవిధంగా పనితీరు మరియు వారి యొక్క పెర్ఫార్మెన్స్ వాటి మీద వీరికి బదిలీలు అనేది ఆధారపడతాయని చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. సో ఇవి కాకుండా దయచేసి ఉన్నటువంటి అభ్యర్థులు మీరు ఎవరైతే ఒకవేళ టెట్కి డిఎస్సికి మీరు ప్రిపేర్ అవుతున్నారో జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. నేను ఆల్రెడీ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి టాస్క్ అనేది ఇచ్చేసాను, ఒక ఛాలెంజ్ ఇచ్చానండి. ఛాలెంజ్ ఎందుకంటే ఛాలెంజ్ని ఛాలెంజ్గా స్వీకరించకపోతే కనుక నష్టపోయేది మనమే. అందుకే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ నవంబరు పదహారు కల్లా నవంబరు పదహారు కల్లా సెకండ్ టైం మళ్ళీ రిపీట్. సో ఉన్నటువంటి డౌట్లు కూడా క్లారిఫై, ఆ డౌట్లు క్లారిఫై, రెండు నోట్స్ కూడా వాళ్ళకి పెట్టడం, అవన్నీ తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, హిందీ మీడియంలో, ఉర్దూ మీడియంలో. సైకాలజీ గుర్తుపెట్టుకోండి, సైకాలజీ. అలాగే మెథడ్స్ అయితే మ్యాథమెటిక్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్, సైన్స్ వాళ్ళకి సైన్సు, సోషల్ వాళ్ళకి సోషల్, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీషు, ఇలా మెథడ్స్ ఇవన్నీ కూడా పెట్టడం. ఇవన్నీ కూడా ఎప్పటి వరకు నవంబర్ పదహారు కల్లా ఇంగ్లీషు ముప్పై మార్కులు గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎస్ఏ వారికి, తెలుగు ముప్పై మార్కులు కంప్లీట్ అయిపోవాలి, రెండు సైకాలజీ సెకండ్ టైం కూడా రిపీట్ అయిపోవాలి. సో ఛాలెంజింగ్. అలాగే try methods, methods try methods ఇవన్నీ ఒక ఛాలెంజింగ్గా గ్రూప్లో వాళ్ళకి పెట్టి ఆల్రెడీ ఉదయాన్నే ఇంగ్లీషు ప్రాక్టీస్ పెట్టి వాటికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చి మళ్ళీ సైకాలజీ పెట్టాను ఇప్పుడు. సో తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి ట్రై మెథడ్స్ ఉంటుంది, ఈవినింగ్ మళ్ళీ సైకాలజీ ఉంటుంది, మెథడ్స్ ఇవి. సో మీరు ఆలోచన చేయండి, ఎందుకంటే ఒక ఛాలెంజ్ ఒక ఛాలెంజ్ అనేది మీకు స్వీకరించాలి.
మనం మంచి మార్కులు పెరగాలనుకోండి, ఆ మార్కులు ఎలా పెరగాలి, సో వాటికి సంబంధించినటువంటి లోతైనటువంటి విషయాలను కూడా వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. అలాగే డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో డిఎస్సి నండి వీళ్ళందరికీ చాలా అద్భుతంగా. సో నేను నా గ్రూప్ గురించి ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళని చదివించాలి కదా, మనం చక్కగా చదివించుకోవాలి. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, చదివించాలి, హార్డ్ వర్క్. నాకు కొన్ని వందల మంది మెసేజ్లు పెడుతున్నారండి, వందల మంది మెసేజ్లు పెడుతున్నారు. నాకు కొంత మెసేజ్ పెట్టినప్పుడు వాళ్ళ రిప్లై పెట్టినప్పుడు కానీ, వాళ్ళ గురించి అడుగుతున్నప్పుడు కానీ, మాట్లాడుతున్నప్పుడు కానీ కొంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, సార్ మేము హార్డ్ వర్క్ అయితే చేయలేము, బట్ కాకపోతే కొంచెం చదువుతాం సార్ అని. సో కొంచెం హార్డ్ వర్క్ మనం చేయకపోతే, నేను మీకు చెప్తున్నా మిత్రులారా, మీరు ఎన్ని నోటిఫికేషన్లు రాసినా కానీ, మీరు ఎన్ని కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగినా, మీరు ఎంత ఎలాగ పుస్తకాలు వేసుకున్నా, ఎన్ని వందల పుస్తకాలు, ఎన్ని వేల పుస్తకాలు చదివినా కానీ ఉపయోగం ఉండదండి వాళ్ళ. ఎందుకంటే మనం కొంచెం కష్టపడి చదువుకోవాలి, హార్డ్ వర్క్ అనేది చేయాలి. ఇంకొక విషయం కూడా చెప్పా, నేను సిలబస్లో ఉన్నటువంటి విషయాన్నే పెడతాను, సిలబస్లో ఏదైతే ఇచ్చారో. సో ఇప్పుడు మనకి పాస్ పర్సంటేజ్ రెండు వేల ఇరవై నాలుగులో మీకు ఫిబ్రవరిలో ఎంత పర్సంటేజ్ పాస్ అయ్యారో టెట్, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఎంతమంది పాస్ అయ్యారో మీరు చూశారు కదా, అందరికీ తెలుసు. ఇప్పుడు చాలా క్రిటికల్ పొజిషన్ ఏంటంటే ఇటు తెలంగాణలోను ఇటు ఏపీలో కూడా ఈ టెట్ నోటిఫికేషన్లో నాకు తెలిసినంత వరకు లాస్ట్ టైంని క్రాస్ చేస్తారని నేను అనుకోవట్లా. అంటే last time fifty to fifty eight percent, Telangana కూడా ఇంకా తక్కువ. ఈసారి కూడా నాకు తెలిసినంత వరకు అంతగా ఎక్కువ మంది క్వాలిఫై అయ్యే అవకాశం కూడా లేదండి. ఎందుకంటే సో ఈసారి ఉన్నటువంటి పేపర్ వెయిటేజీ కూడా మారుతుంది. దాంట్లో నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా అయితే కనుక పేపర్ వెయిటేజీ మీరు ఊహించిన విధంగా పేపర్ వెయిటేజీ అంతా మారుతుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకోండి, పాస్ పర్సంటేజ్ కూడా నాకు తెలిసి టెట్ ఈసారి కూడా చాలా కష్టంగానే ఉంటాయి. అది డిఎస్సికి సంబంధించి నాకు కొంత విషయం అయితే సమాచారం వచ్చింది. నేను మీకు అది ఈవినింగ్ కల్లా ఖచ్చితంగా ఒక అప్డేట్ అయితే కనుక ఇవ్వడానికి రెడీ అండి. చాలామంది ఫోన్ చేస్తున్నటువంటి మిత్రులు ఉన్నారు, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్ అవుతుంది, మీరు మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి. ఎందుకంటే నేను బిజీగా ఉంటున్నాను కాబట్టి దయచేసి ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, ఇది నా రిక్వెస్ట్ అనుకుని మీరు మెసేజ్ పెట్టండి. లేదు నేను గ్రూప్లో జాయిన్ అయ్యి నేను హార్డ్ వర్క్ చేస్తా, ఏ నవంబర్ పదహారు నుంచి మళ్ళీ second time third time repeat చేస్తా. సో ఇంతలా నేను మీకు ముందు నుంచి చెప్తున్నా, అవకాశం ఉన్నప్పుడేనండి, అవకాశం లేనప్పుడు సో నోటిఫికేషన్ దగ్గరికి వచ్చేసి ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు పుస్తకాలు ఎదరేసుకుని చదివితే నీకు టెట్కి ఉపయోగం ఉండదు.
అర్థమైందా? నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిలో నువ్వు పుస్తకాలు ముందు వేసేసుకుని పుస్తకాలు కొనేసి చదివితే ఉపయోగం లేదు. నువ్వు ప్రాక్టీస్ ఎంత బాగా చేస్తే అంత ఉపయోగం. అందుకని గ్రూపులో ప్రతిరోజు కూడా నేను ప్రతిరోజు ప్రాక్టీస్ పెడతానండి. ఏ రోజు ప్రాక్టీస్ లేకుండా, ఏ ప్రాక్టీస్ అంటే ఏదో యాభై మార్కులకి వాళ్ళు ఏదో పెడతారు యాప్ల్లో యాభై మార్కులకి. నేను యాప్ లాంటిది ఏమీ లేదు, వాట్సాప్ బ్యాచే, వాట్సాప్ బ్యాచ్ ఇది, అదేనా? సో వాట్సాప్ బ్యాచ్లో నేను ఏదో కేవలం ఒక ఇది వంద మార్కులకు యాభై మార్కులకి నేను పెట్టట్లేదండి. మినిమం మార్నింగ్ నుంచి నైట్ వరకు నీవు గ్రూపులో ప్రాక్టీస్ అండి, కనీసం అట్లీస్ట్ వెళ్ళలేదని అన్ని సబ్జెక్టుల మీద నాలుగు వందల క్వశ్చన్లు మినిమం పెడతా. నాలుగు వందల క్వశ్చన్లు టాపిక్ వైజ్గా ఉంటాయి. నేను అలాగే నేను ప్రాక్టీస్ చేస్తాను సార్, ఖచ్చితంగా నాకు చాలా అవసరం సార్ అనుకున్నటువంటి వాళ్ళే జాయిన్ అవుతారు. సో నేను హార్డ్ వర్క్ చేయలేను అనుకుంటే కనుక మీరు జాయిన్ అవ్వవసరంలా, వేస్ట్. నేను చెప్తాను వేస్ట్. ఎందుకంటే ఎప్పుడైనా మనకు ఒకటి ఉంది, కష్టే ఫలి అని. సో కష్టపడితేనే మనకి ఈ ఐదు వేలు లోపలికి వెళ్ళాలంటే కష్టపడాలండి, అర్థమైందా? సో అందుకే నేను ఈ సబ్జెక్ట్ విషయంలోనూ మీరు అన్ని విషయాల్లో కూడా కష్టపడాలని నేను ఎప్పుడూ చెబుతున్నాను. మీకు సడన్గా గవర్నమెంట్ మళ్ళీ ఒక బాంబు వేసింది అనుకో, అంటే బాంబు అంటే ఏంటి, ఏదైనా మేము ఏది నోటిఫికేషన్ అనుకున్న టైంకి మేము పూర్తి చేసేస్తాం, డిఎస్సి కూడా అనుకున్న టైంకి అంటే అప్పుడు నష్టపోయేది మళ్ళీ నువ్వే, అదేనా? సో కాబట్టే దయచేసి ఈ చెప్పే విషయాల్ని మీరు అర్థం చేసుకుంటే, మీరు ఆలోచన చేసుకుంటే మీరు చాలామంది చాలా అద్భుతంగా బాగుపడతారు. లేదంటే అది మీ ఇష్టం, మీ చిత్తం, చేయగలిగేది ఏముందండి అది, అర్థమైందా? సో టెట్కైనా డిఎస్సి నేను చక్కగా నోట్స్లన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను, ప్రాక్టీస్ నోట్స్ లాంటి చాలా ఎక్స్ట్రాడినరీ. నాకు తెలిసినంత వరకు మీకు నాకు తెలిసినంత వరకు మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇలాంటి నోట్స్లు ఎవరు విడుదల చేయలేదు, అర్థమైందా? ఇలాంటి నోట్స్లు ఇంతవరకు మీకు ఎవరో విడుదల చేయలేదు అన్న భావన అయితే కనుక వస్తుందండి. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు, చెబుతున్నా కదా, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ కూడా, ఓకేనా?